అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవచ్చు కదా సార్ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్ యూ సార్ మంచిది కూర్చోండి ఎక్కడికండి అయినా చార్లీ చాప్లిన్ చూడడానికి అమెరికా కడతానంటే వీసా ఏం చేశాను ఓహ్ చార్లీ చా చార్లీ చేపలను చచ్చిపోయి చాలకాలవ్వింది క సార్ నిజమా ఆహా ఈ ముఖాడికి చెప్కాయ్ బాబు ఆల్రెడీ యాభై వేలు తీసుకొని వాడేసాను అన్నారా ఈయన ఎవరు చట్లాని ముర్తి కానీ మా ఊర్లో బాగా చదువుకున్నాయన డబ్బున్నాయా అమెరికాలో ఈయనకు తెలిసిన కావలసిన వాళ్ళు ఉంటే ఏ అవకాయో అప్పడాలో పంపించాలి అంతే కదా కాదండి ఈయన గారి పంపించాలి పంపించేద్దాం అది పంపించండి ఆయన పంపించేస్తాడ్రా డబ్బు డబ్బు ఎంత ఖర్చు అవుద్ది ఎంత అంటే మాక్సిమం యాభై వేలు యాభై వేలు గొప్పది అరవై లక్ష అయితే వెళ్ళిపోవచ్చు సరే ఇంతకి ఎప్పుడు వెడదాం అనుకుంటున్నారు మీరు ఎప్పుడు పంపిద్దాం అనుకుంటున్నారు టికెట్ ఈజీగానే దొరుకుతుంది కాకపోతే వీసా దొరకనే కొంచెం ప్రాబ్లం అవుతుంది మీరు మీరేమో అనుకున్నట్టు మాట్లాడకచ్చా ఏం పర్లేదు అడగండి వీసా అంటే ఏంటండి మీకు తెలియదా దీనికి తెలియదని రాసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమెరికా వెళ్ళాలంటే ఆ దేశం ఇచ్చే పర్మిషన్ దాన్నే వీసా అంటారు అది పాస్పోర్ట్ ఉందా వెళ్ళి దిగువస్తారు అదా పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదు ఈ బుక్కు ఉందే పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి సార్ అప్లై చేయాలి లేకపోతే నాకు పదివేలు సప్లై చేసినా పర్లేదు వన్ వీక్ లో అరేంజ్ చేస్తా ఇప్పుడు వీసా రావాలంటే ఏం చేయాలండి ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ తో చేయాలి సరే ఇప్పుడు మనం ఎంబీబీఎస్ చేసేయగలమంటే వారం రోజులు ఇప్పుడు మాస్టర్ నేను ఎంబీబీఎస్ చేసేద్దాం అనుకుంటాను ఎంబీబీఎస్ చదువుతావా ఏం వేళ కూడా ఉందే పోనీ ఎవరు వీసా దుబ్బాయించండి ఒక్కలో దోస్తారు వీసా లేదు పాస్పోర్ట్ లేదు చదువు లేదు ఉద్యోగం లేదు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అమెరికాకి వెళ్ళిపోవాలి నా వల్ల కాదయా నేను పంపించలేను ఈ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంకా నన్ను ఆలోచించుకోని ఎవరా తొందర చించండి నీకు పెళ్ళిందా ఓకే ఒక్క దారి విన్నం తిట్టకూడదు మరి తిట్టలే నేను గ్యారంటీ చెప్పండి గ్రీన్ కార్డ్ అని ఒకటి ఉంటుంది నా దగ్గర పింక్ కార్డు ఉంది సార్ పింకు వైట్ రేషన్ కార్డు మరి అమెరికాలో చాలా కాలంగా ఉంటున్న విదేశీయులకి అక్కడే శాశ్వతంగా ఉండడానికి పర్మిషన్ ఇస్తారు దాని పేరే గ్రీన్ కార్డ్ ఆ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎవరినన్నా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పాటు అమెరికాకి వెళ్ళిపోవచ్చు రేషన్ కార్డు ఉన్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ గ్రీన్ కార్డు ఉన్న అమ్మాయిని ఎక్కడైనా వెతుకుతాం సార్ వెతకాలి మరి నీకేమైనా పిచ్చ కింద ఇదేమైనా గేమ్ అనుకుంటున్నారా పెళ్ళి టూ బిగ్ టు ప్లే విత్ ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను కానీ ఇలా ఇంకోళ్ళ మీద పగతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను అరే సూట్ పట్టుకుంటారా ఈజీగా వారం ఉంటారా అని అడిగేస్తారా ఉంటారాగేస్తారా చావు పెళ్లి ఇలాంటి వాటి మీద జోకులే ట్రై చేయకండి నేను కోపడుతుంటే మీకు నవ్వుస్తుందా జాలేస్తుంది కన్నా తండ్రిని కళ్ళ ముందు చంపిన గా మర్చిపోతారు రిజిస్టార్ ఆఫీస్కి వచ్చి చిన్న సంతకం పెట్టండి అంటే ఓ రామేదారి చేస్తారు వాడిని కోపాడడానికి మీకు భయం మిమ్మల్ని కుక్క పిల్లలు కాల్చడు కాల్ చేస్తాను అని ఒణుకు వద్దండి మీరు నాకే సహాయం చేయక్కర్లేదు ఇలాగే హ్యాపీగా బతికేయండి ఆటో వాడు చిల్లర ఇవ్వలేదనో సినిమా థియేటర్ దగ్గర క్యూ సరిగ్గా లేదనో ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ రేట్లు పెరిగిపోయానో ఆవేశపడుతూ ఆక్రోషిస్తూ వీలుంటే ఇంగ్లీష్ మ్యాగజైన్లో పెద్ద పెద్ద వ్యాసం వహేసుకోండి మీ భయం బయట వాళ్ళకి కనపడివ్వకుండా చదువునే బుసుకేసులు మరీ బతికేయండి వాడి సంగతి దేని చూసుకుంటాను అమెరికాలో కాదు అడవిలో దాకున లాక్చు చంపేస్తాను నాకు మీలా నాన్న చంపేసినా మర్చిపోయి సంస్కారం లేదు సహనం అంతకంటే లేదు అంటే వాడు తప్పు చేశాడని దేవుడైన రావుడు కూడా వాళ్ళని చుట్టూ నుంచి చంపాడు ముందు నుంచి చంపడం చేతకాక కాదు చంపడం కుదరక ఒక్కోసారి మంచితనం కూడా చేతకాని తనం అనిపించుకుంటుంది అలాంటప్పుడే చెడ్డదారిలో వెళ్ళినా సరే మంచిని నిలబెట్టాల్సి వస్తుంది ఇప్పుడు ఏం చేస్తున్న పని కూడా అదే ఏమైనా సరే మీకు నమస్కారం ఇంకొదండి అమ్మాయి గారు అమ్మాయి గారు టైం ఎంత అయింది పదేందమ్మా నేను స్నానానికి వెళ్తాను కొంచెం కాఫీ పెట్టు అటగేనమ్మా మీరు మీ మేడం గారు రమ్మన్నారు ఉన్నారు స్నానం చేస్తున్నారు రండి ఇంకెవరున్నారు లోపల అమ్మగారు వాళ్ళు కాశీ వెళ్ళారయ్యా నువ్వేం చేస్తున్నావు కాఫీ పెడుతున్నానయ్యా ఓ పని చెయ్యి చెప్పండి అయ్యా దాన్ని ఓన్ బైడు చేసి నాకు ఒకటి అట్టగే నయ్యా కూర్చోండి అలాగే ఇంగ్లీషా మనకి ఎందుకులే పద్మ నేను చూస్తానులే మీరు నా పేరు శైలజ మీతో కొంచెం మాట్లాడాలి ప్లీజ్ కా కూర్చోండి ఏం మాట్లాడాలి సత్య గురించి తన ఇక్కడికి వచ్చాడా లేదే మీరేదో చెప్తున్నారు నేను సత్య ప్రేమించుకుంటున్నాం మంచిది కానీ ఈ మధ్య అతనిలో తేడా వచ్చింది ఇదివరకు అట్లా మాట్లాడట్లేదు నాతో ఏం చెప్పట్లేదు ఎప్పుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు కానీ నాకు మాత్రం ఎప్పుడూ ఉన్నట్టు ఉంటాడు చూడండి ఇప్పుడు కూడా మీ వరండలో ఉన్నట్టు అనిపిస్తున్నాడు ఎవరు లేరే మీ కనిపించడు నాకు కనిపిస్తాడు అదే ప్రేమంటే ఇదంతా నాకెందుకు చెప్తున్నారు నిజంగా మీకు తెలియకపోతే నేను అదృష్టవంతురాలిని తెలిసి తెలియనట్టు నటిస్తే మాత్రం నేనేం చేయలేను నాకు నిజంగా మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అర్థం అవ్వక్కర్లేదు కానీ సత్య కనిపిస్తే మాత్రం నీ కోసం బతికే ఒక అమ్మాయి ఉందని చెప్పండి చాలు ఎవరే అమ్మాయి నేనే మీరు ఇప్పుడు వచ్చారు నేను వచ్చి చాలాసేపు అయింది స్నానం చేస్తున్నారంటే అలా తిరుగుతాను ఇప్పుడు ఎవరు వచ్చారో తెలుసా ఎవరు శైలు తను ఎందుకు వచ్చింది గురించి డోంట్ టచ్ మీ ఎందుకని ఇందాక తన కోసం చేసిన కాఫీ నాకు ఇచ్చారన్నమాట అది చెప్పకుండా రెండు కాఫీ తెచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది డౌట్ ఏంటి డౌట్ ఏంటి తన ఇంట్లో దాచుకుని ఏమీ తెలియనట్లు ఎంత నాటకం ఆడావే నాటకం అంటే ఏ మాట్లాడుతున్నారు భూతులలాగా తెలుగు మాట్లాడుతున్నాను సారీ మీరు మంచి మూడ్ లో ఉన్నగా డిస్టర్బ్ చేసినట్టున్నాను క్యారీ ఆన్ అ లలేదా లేదు సైలు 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 నాకేం చెప్పొద్దు సరే ప్లీజ్ నా ఎందుకు ను తీసుకు냈నా అమ్మే బ్యాగ్ నీ బ్యాగ్ అక్కడో ఇంకా నా మీద ప్రేమతో ఆపేవనుకున్నాను ఇదిగో మీ ముష్టి బ్యాగ్ అది నువ్వు కలిసి మీ ఇష్టం వచ్చినట్టు కులకండి తీసుకో శైలు నువ్వు అనుకున్నట్టుగా మా ఇద్దరి మధ్య అలాంటి సంబంధం ఏ లేదు నిజంగా ఒట్టు జస్ట్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు అంతే పెళ్ళ నువ్వు రావాలి చర్చిలో పెళ్ళేంటే శైలు దేనికైనా ఒప్పుకుంటానంది కానీ మంగళసూత్రం కడితే మాత్రం చేతులు తీసేస్తానంది దేవత ఇలాంటి త్యాగం ఎవరు చేస్తారే ఊరుకోడు పెద్దవాళ్ళకి తెలియకుండా చేసుకుంటున్నారా పాపం ఇలాంటప్పుడే అమ్మ పక్కనుంటే బాగుండి అనిపిస్తుంది ఊరుకో ఓ పిల్లో పిల్లడో పుడితే అన్ని సర్దుకుంటాయి తను పెళ్ళికూతురు మరి ఎందుకు ఏడుస్తోంది తను నేను ప్రేమించుకున్నా తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని ఇంకో పిల్లలు పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదు సాక్ష్యం లేదు సాక్షి సంతకం పెట్టడానికి చిల్డ్రన్ మిస్ నీలిమా సత్యనారాయణను తనని భర్తగా పొందట నీకు అంగీకారమేనా ఐ టూ వాట్ ఐ టూ ఐ టూ ఓకే నీలి ఈమెను భారీగా పొందుట నీకు అంగీకారమేనా ఓ సైడు నామెడెందుకు కరుస్తోంది ఏడుస్తుంది ఆనందంతోనా బాధతోనా భయంతో అసలు ఎవరా అమ్మాయి ఫ్రెండా నైబరా లవర్ లా ఈ విషయం నీకు తెలుసా తనే తనను ఒప్పించింది ఉంగరాలు తెచ్చారా తీసుకురా అవి మార్చుకొని ఇంకెప్పుడు నాకు కనిపించకండి దేవుడు జతపరచిన దానిని మనుష్యుడు వేరుపరచకూడదని ప్రభు వారితో చెప్పాను ఉంగరాలు మార్చుకోండి సిస్టర్ నాకు కొంచెం అమృతాంజనం పంపించండి ఏమిటి చూస్తున్నారు మార్చుకోండి

అయినా కళ్ళు ఉన్నవాడు ఎవడైనా చేసుకుంటాడా అవసరం కాబట్టి చేసుకున్నాను అంతే నిజంగా నచ్చలేదా తన చూసావా దాని కళ్ళు థమ్స్అప్ బాటిల్ మూతల్లా ఉంటాయి లిప్స్ జీన్స్ ప్యాంట్ జిప్స్ లా ఉంటాయి అంతెందుకు టోన్ వాడడానికి ముందు దాన్ని తర్వాత నేను చూపిస్తే కరెక్ట్ గా సరిపోతుంది టికెట్ రెండు కాఫీ నాకు నేను మా ఇద్దరికి చెప్పుకున్నాను మీరు లాస్ట్ టైం నా కోసం యుఎస్ నుంచి కెమెరా తెచ్చారు నేను తాగలేదు మీరే తీసుకున్నారు అంటే మీరు కస్టమ్స్ లో ఉండేవారా ప్రస్తుతం కష్టంలో ఉన్నట్టున్నాడు మంచికి రోజులు లేవు సార్ నాకు నలుగురితోనే ఇలా ఫ్రెండ్లీగా ఉంటాం అలవాటు ఒకసారి ఇలాగే ఒక కురౌడ్ దగ్గర వీడియో కెమెరా ఒకటి గిఫ్టెడ్ తీసుకున్నాను వాడు చేతిలో ఉన్న కెమెరా నాకు ఇచ్చి జేబులో ఉన్న కెమెరాతో షూట్ చేసి టీవీ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాడు మా పై వాళ్ళు నాకు ఈ యూనిఫామ్ ఇచ్చారు తీసేశారా వెళ్ళి పమ్మన్నారు చిల్లేదు అలవాటు లేదు అనేమూన్కా ఆవిడేమవుతారు నా భార్య మరి ఈవిడ కాబోయే పెళ్ళం మీరు ఇక్కడ కాదండి బాబు అమెరికాలో ఉండాలి

తనేదో పెద్ద అందగాడేనట్టు సార్ బిస్కీ అర్రామ్ లేడీస్ ముందు బాగుండదు మ్యామ్ విస్కీ వామ్మో సార్ ఇండియన్ హై కమిషనర్ ఎఫ్బిఐ వాళ్ళని తీసుకొని మీ దగ్గరికి వస్తున్నారు సార్ సారీ సార్ ఐ కొన్ స్టాప్ దెమ్ మిస్టర్ పశుపతి నువ్వు గన్ అమ్ముతున్నావని ఎఫ్బిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది నీ మీద షీట్ ఫైల్ చేస్తున్నాం నేను నేను మేయర్ ఎలక్షన్ లో నిలబడుతున్నానని నా మీద ఎవరు కావాలని బ్యాట్ సత్తిపండు దెబ్బకి మియాపూర్లో మా నాళ్లు నలుగురు సార్ పోలీసులు అది ఆర్డీఎక్స్ అని కనిపెట్టేశారు నిన్న దాకా జైల్లో ఉన్నాను ప్రస్తుతం బెయిల్లో ఉన్నాను మీరు డేంజర్ లో ఉన్నారు సార్ ఏడు సార్ మాట్లాడరు ఆ సత్యపండుగాడు ఆల్రెడీ అమెరికాకి బయలుదేరిపోయాడు మనం చంపేసిన డాక్టర్ కూతురే వాడిని తీసుకొస్తుంది సార్ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి సార్ డోంట్ వరీ విల్ టేక్ కేర్ ఆఫ్ హిమ్ ఐ యామ్ సారీ పశుపతి నువ్వు ఎలక్షన్స్ నుంచి తప్పుకుంటే మంచిది

ఇట్స్ ఎన్ ఎమర్జెన్సీ బాయ్స్ ప్యాక్ ఎవ్రీథింగ్ గన్స్ డాలర్ లుప్ పాస్పోర్ట్ లుప్ బంగారం అన్నీ అన్ని ఏది వదలకండి వాళ్ళకేమీ దొరక్కోడదు మన ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా అలర్ట్ ఓకే సార్ రాంకొడి చెప్పిన సత్యాణమూర్తి ఎయిర్పోర్ట్ దగ్గర మనాలను పెట్టు ఓకే సార్